డాక్టర్ గారు, చివరిగా ఓవరాల్గా ప్రెగ్నెన్సీలో ప్రతి Women తీసుకోవాల్సిన కేర్తో పాటు ఎస్పెషల్గా ఇది వింటర్ సీజన్ కాబట్టి ఎలాంటి కేర్ తీసుకోవాలో చెప్పండి.
యాహ్! యాహ్! ఎప్పుడైనా అందరము హైజీనిక్ ఫుడ్ తీసుకోవటము.
హ్మ్.
అన్ ప్రెగ్నెంట్ Women అందరూ యాజ్ టోల్డ్ హైజీనిక్ ఫుడ్. ఒకవేళ బయటి ఫుడ్ అవాయిడ్ చేయలేకపోతే ఎప్పుడైనా అకేషనల్‌గా తినబుద్ధేస్తది కాబట్టి మంచి చోట తినటము.
హ్మ్.
వాటర్ కేర్ ఎక్కువ. అంటే వాటర్ ఇంటిది ప్యూరిఫైడ్ వాటర్ ఈ ఎస్పెషల్లీ కోల్డ్ వింటర్ సీజన్‌లో వార్మ్ వాటర్ తీసుకుంటే బెటర్. సో that ఎక్కువ ఇరిటేషన్ రాదు, కాఫ్ రాదు, సోర్ త్రోట్లు ఇవన్నీ తగ్గుతాయి.
హ్మ్.
Excessive good intake of water as told two and half litres of water intake, warm water. తర్వాత సూప్స్ ఇవి తీసుకుంటే మంచిది ఫ్రీక్వెంట్‌గా.
ఓకే.
సో that గొంతు బాగా అనిపిస్తుంది వాళ్ళకి, జనరల్ వెల్ బీయింగ్ కూడా బాగుంటుంది. And leafy vegetables, dry fruits, తర్వాత నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఏది తీసుకున్నా fresh, home made is always better.
ఓకే.
And especially cold వెదర్ని avoid చేయగలిగితే బెటర్.
అవాయిడ్ చేయాలి.
అంటే కవర్డ్గా వెళ్ళటము, లేకపోతే ఈ స్కిన్ ఎక్స్పోజ్ అయినప్పుడు డ్రై అయిపోతుంటుంది వింటర్లో, అందరం నార్మల్ పీపుల్ కూడా నోటీస్ చేస్తాం అది.
హ్మ్. అవును. అవును.
సో దానికల్లా బాగా మాయిశ్చరైజర్స్ అప్లై చేయొచ్చు.
ఓకే.
మాయిశ్చరైజర్ ఒక్కటి కూడా సరిపోదు కొందరు కొందరికి, చాలా డ్రై స్కిన్ ఉంటుంది, పాపము ర్యాష్ వచ్చేసి స్క్రాచ్ చేసి ఏమంటారు పుండ్లు పడటం అన్నీ జరుగుతాయి.
ఓకే. ఓకే.
సో వాళ్ళు మాయిశ్చరైజర్ సరిపోతే మాయిశ్చరైజర్లో ఆయిల్ కూడా either olive oil or coconut oil కలిపి స్నానం అవ్వంగానే whole body including the abdomen, పొట్ట మీద కూడా పెట్టుకుంటే చాలా మంచిది.
హ్మ్. okay. హ్మ్. ఓకే.
ఎస్పెషల్లీ కొద్దిగా తడి వంట మీద పెట్టుకుంటే కొద్దిగా ఎక్కువసేపు ఉంటుంది.
హ్మ్.
అండ్ వీలైతే ఈవినింగ్ కూడా రిపీట్ చేసుకోవటము.
ఓకే.
అండ్ తర్వాత కవర్డ్గా వెళ్ళటము మాస్క్ తోటి.
హ్మ్.
ఒకటి ఇది నార్మల్ కోల్డ్ రెస్పిరేటరీ వైరస్లని అవాయిడ్ చేయడమే కాకుండా ఈ సీజన్లో కోవిడ్ ఒకటి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అవును.
సో అది డేంజరస్సా కాదా అనే డిబేట్ కొద్దిసేపు పక్కన పెడితే ఫీవర్ వస్తుంది, కాఫ్ వస్తుంది, సోర్ త్రోట్ వస్తుంది.
అవును.
సో ఇదంతా మార్బిడిటీ, అంటే పేషెంట్కి సఫరింగ్, తర్వాత పక్కన వాళ్ళకి సఫరింగ్, హాస్పిటల్కి వెళ్ళటము సఫరింగ్, కొద్దిగా risk to the baby and expenditure. So ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే హ్యాపీగా కవర్ చేసుకొని వెళ్తే బెటర్.
హ్మ్. ఓకే.
అదొకటే కాదు, అట్లా కవర్ చేసుకొని వెళ్ళటం వల్ల డ్రైనెస్ కూడా తగ్గుతుంది, ఆ కోల్డ్ది డ్రైనెస్ తగ్గటము అదంతా.
అవును. అండ్ అలాగే చాలామంది మేడం ఈ సీజన్లో వాటర్ ఇంకా ఇంటేక్ తీసుకోరు. అండ్ అలాగే ప్రెగ్నెన్సీలో ఎక్కువగా కూడా యూరిన్ పాస్ చేస్తూ ఉంటాం చాలా ఫ్రీక్వెంట్గా. సో ఇంకా తాగడం మానేస్తూ ఉంటారు, మరీ వెళ్ళాల్సి వస్తుందని చెప్పి కూడా.
ఆయన అదే అంటే ఒకటి సీజన్ కదా, చల్లగా ఉంది కదా, మనం వాటర్ తాగకపోతే ఏం పర్వాలేదు అనుకోవడం is a very big mistake.
హ్మ్. Okay.
ఎందుకంటే మనకి ఫ్రీక్వెంట్గా వాటర్ అవసరం, బాడీకి చాలా అవసరం. ఇది మనం ఏమి ఈ బాడీ మెటబాలిజం సెల్స్ రన్ చేయడానికి కానీ దేనికి కానీ.
హ్మ్.
తర్వాత యూరినరీ ట్రాక్ట్ కూడా అంటే రైట్ ఫ్రమ్ కిడ్నీస్, అంటే మనకి టాక్సిక్ సబ్స్టెన్సెస్ అన్ని కిడ్నీస్ ద్వారానే పోతుంది కదా. సో వాటిని అడిక్వేట్గా ఫ్లష్ ఆఫ్ చేయడానికి, బాడీ నుంచి యూరిన్ ద్వారా పంపించడానికి గుడ్ ఇంటేక్ మామూలు సీజన్లో ఎంత తీసుకుంటామో two two and half litres దాకా ఇప్పుడు కూడా అంతే తీసుకోవాలి. తర్వాత ఎక్కువసేపు యూరిన్ హోల్డ్ చేయొద్దు. హోల్డ్ చేయడం వల్ల బ్లాడర్లో ఇన్ఫెక్షన్స్, అంటే యూట్రస్ యూరినరీ బ్లాడర్ ఒకదాని మీద ఒకటి ఉంటాయి.
ఓకే.
సో ఆ ప్రాక్సిమిటీ వల్ల, ప్రెషర్ వల్ల ఇన్ఫెక్షన్స్ చాలా వస్తుంటాయి.
ఓకే.
సో ఫ్రీక్వెంట్గా పాస్ చేయటము వల్ల ఈ ఇన్ఫెక్షన్ రేట్ కూడా తగ్గుతుంది.
హ్మ్. అండ్ కోవిడ్‌లో మనం చాలా వరకు ఆవిరి పీల్చమని చెప్పి చాలామంది ఆవిర్లు పీలుస్తూ వచ్చారు. ప్రెగ్నెన్సీలో కూడా ఒకవేళ కోల్డ్‌లా అనిపిస్తే అలా ఇన్హేల్ చేయొచ్చా? లేదంటే అవాయిడ్ చేస్తే మంచిదంటారా?
Not much మా, ఎక్కువ కాదు.
Okay.
ఎప్పుడన్నా డేలో ఒకసారి, అది కూడా ఒక Five minutes.
హ్మ్. Okay.
ఒకటి ఏంటంటే అది కూడా మళ్ళీ ఎక్సెసివ్ స్టీమ్ డ్రైనెస్ కాజ్ చేస్తుంది.
ఓకే.
సో దాని బదులు స్ప్రేస్ ఉంటాయి, లేకపోతే నేను చెప్పినట్టు Saline drops ఉంటాయి, అవి తీసుకుంటే బెటర్.
Saline water.